ఏంటంటే దేవుడు ఇచ్చిన సేవకులు క్రీస్తుని పోలి నడిస్తే నేను వారిని పోలి నడవాలి, వారిని పోలి నడవాలి, వారిని పోలి నడుచుకోవాలి.
దేవుడు నాకు ఇచ్చిన సంఘాన్ని, నాకు ఇచ్చిన సేవకులు క్రీస్తుని పోలి నడిస్తే నేను వారిని పోలి నడవాలి, వారిని పోలి నడవాలి, వారిని పోలి నడుచుకోవాలి. ఒక విశ్వాసిగా నా కర్తవ్యం అది.
ఒక విశ్వాసిగా నా కర్తవ్యం అది.
అలా పోలి మీరు నడవలేకపోతే మీ దైవజనుడు ఉండే స్థలం వేరుగా ఉంటుంది, మీరుండే స్థలం వేరైపోయింది.
అలా పోలి మీరు నడవలేకపోతే మీ దైవజనుడు ఉండే స్థలం వేరుగా ఉంటుంది, మీరుండే స్థలం వేరైపోయింది.
ఈ భూమిని విడిచిన తర్వాత విశ్వాసులు ఒక స్థలానికి వెళ్తే దైవజ దైవజనుడు మరొక స్థలానికి వెళ్ళిపోతాడు.
ఈ భూమిని విడిచిన తర్వాత విశ్వాసులు ఒక స్థలానికి వెళ్తే దైవజనుడు మరొక స్థలానికి వెళ్ళిపోతాడు.
ఏంటి ప్రభా, మా దైవజనుడు ఆ స్థలంలో ఉంటే మేము ఎక్కడెందుకున్నామంటే, మీ దైవజనుడు ఇక్కడ ఉన్నాడు, మీరు ఇక్కడ ఉన్నారంటే ఆయన పోలి మీరు నడుచుకోలేకపోయారు.
ఏంటి ప్రభా, మా దైవజనుడు ఆ స్థలంలో ఉంటే మేము ఎక్కడ ఎందుకున్నామంటే, దైవజనుడు ఇక్కడ ఉన్నాడు, మీరు ఇక్కడ ఉన్నారంటే ఆయన పోలి మీరు నడుచుకోలేకపోయారు.
మీకు ఇచ్చిన దైవ సేవకుడు మీరు నిర్లక్ష్య పెట్టారు.
ఇచ్చిన దైవ సేవకుడు మీరు నిర్లక్ష్య పెట్టారు.
మీకు ఇచ్చిన సేవకుడు పలుమార్లు చెప్పాడు, మీరు నడిచే నడక అది కాదు, మీరు వెళ్ళే మార్గం అది కాదు, మీరు ప్రవర్తించవలసిన ప్రవర్తన అది కాదు.
సేవకుడు పలుమార్లు చెప్పాడు, నడిచే నడక అది కాదు, వెళ్ళే మార్గం అది కాదు, ప్రవర్తించవలసిన ప్రవర్తన అది కాదు.
పదే పదే మీకు బోధించినా మీరు ఆయన నిర్లక్ష్య పెట్టారు.
పదే పదే బోధించినా మీరు ఆయన నిర్లక్ష్య పెట్టారు.
ఆయన నన్ను పోలి నడుస్తున్నా మీరు ఆయన పోలి నడవలేకపోయారు కనుక ఇప్పుడు మీ స్థలాలు వేరైపోయాయి అంటాడు ఆయన.
ఆయన నన్ను పోలి నడుస్తున్నా మీరు ఆయన పోలి నడవలేకపోయారు కనుక స్థలాలు వేరైపోయి అంటాడు.
అందుకని నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ భూమి మీద మనం సజీవంగా ఉన్నప్పుడే క్రీస్తును పోలి, క్రీస్తు మనకు అనుగ్రహించిన సేవకులను పోలి నడుచుకునే కృప పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ దయచేయునుగాక, దయచేయునుగాక.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ భూమి మీద మనం సజీవంగా ఉన్నప్పుడే క్రీస్తును పోలి, క్రీస్తు మనకు అనుగ్రహించిన సేవకులను పోలి నడుచుకునే కృప పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ దయచేయునుగాక, దయచేయునుగాక.